నమస్కారం. సంపదను ఆకర్షించాలంటే ఇంటి సింహద్వారాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. చక్కగా ప్రతిరోజు ముగ్గులతో అలంకరించండి మీ సింహద్వారాన్ని. ఈశాన్య దిశలో మొక్కల్ని ఎప్పుడూ పెంచకండి. పక్షులకి, మూగజీవాలకి ఆహారం అందించడం వల్ల ఇంట్లోకి సంపద అనేది ఆకర్షింపబడుతుంది. అట్లాగే మీ ఇంట్లో కుళాయి నుండి వచ్చే నీరు ఎల్లప్పుడూ లీక్ కాకుండా చూసుకోండి. కాబట్టి కుళాయిలు ఏమన్నా ఇంట్లో పాడైపోయినాయి అనుకోండి, వాటిని బాగు చేయించడానికి ప్రయత్నించండి. మీరు అట్లానే వదిలేస్తే సంపద అనేది ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. అట్లాగే ధనాన్ని భద్రపరిచే బీరువా ఎప్పుడూ ఇంటికి నైరుతి దిశలో ఉండాలి. ఉత్తర దిక్కుకి అధిపతి కుబేరుడు కనుక నైరుతి మూలన పెట్టిన బీరువా, ఆ బీరువా అనేది ఎప్పుడు ఉత్తర దిక్కును చూసేటట్టుగా తప్పకుండా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో ఎక్వేరియం పెట్టుకుంటే ఇంట్లో చే ఇంట్లోకి సంపద చేరే ప్రవాహం అనేది చక్కగా మెరుగవుతుంది. కాబట్టి ఇంట్లో ఎక్వేరియం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ ఇంటి ముందు ఉండే రహదారి మీ ఇంటి ఉపరితలం కన్నా ఎత్తులో ఉండరాదు. ఇలా ఉంటే మీ ఇంట్లోకి ప్రవహించే సంపదను ఇది అడ్డుకుంటుంది. ఇవేనండి సంపద పెరగడానికి ఏడు రకాలైనటువంటి చిట్కాలు. వీటిని పాటించడం వల్ల సంపద తప్పకుండా పెరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.